Hi friends, Basha tyres అవైలబుల్ విస్సన్నపేట. ఈరోజు మీ ముందుకు మూడు జతల ఎంఆర్ఎఫ్ టైర్లు తీసుకొచ్చాను. అవి ఎలాగున్నాయి దగ్గర నుంచి చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు చాలా బాగున్నాయి. ఫార్టీ పర్సెంట్ బటన్ ఉంది చూడండి, దగ్గర నుంచి చూడండి, బటన్ చాలా బాగుంది. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. క్రాంతి ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. ఇవి ఎంఆర్ఎఫ్లు టూ ఫోర్ రిమ్ టేబుల్తో వస్తాయి. ఎంఆర్ఎఫ్లు డబల్ నైన్లు, టూపులకి కూడా పంచర్లు ఏమీ ఉండవు. అంతేకాకుండా మన దగ్గర ఇంకో జత కూడా ఉంది, అవి కూడా ఎంఆర్ఎఫ్లే. ఇవి బటన్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా ప్రస్తుతానికి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. క్రాంతి ట్రాన్స్పోర్ట్లో ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా వేస్తాను. బటన్ దగ్గర నుంచి చూడండి, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ బజ్జీలు మధ్యలో ఉంది బటను. అంతేకాకుండా వేరే జత కూడా ఉంది, ఇవి కూడా ఎంఆర్ఎఫ్లే. ఇవి కొంచెం హార్డ్గా తిరిగాయి. ఇవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, దెబ్బలు గిబ్బలు ఏమీ లేవు. ఎవరికైనా మన టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భాషా టైర్స్ అవైలబుల్ విస్సన్నపేట.